అందరికీ నమస్కారం. నేను ఈ టీ స్టాల్ దగ్గర ఒక కాడ ఆగిన ఆగినప్పుడు టీ- అసలు ఏంది టీ స్టాల్ పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, మిడిల్ క్లాస్ వాళ్ళు నిరుద్యోగులు పెడితే ఏమైనా లాభం ఉంటుందన్న ఉద్దేశంతో అడిగిన. ఆ, మేము ఒక ఇరవై నిమిషాలు ఉన్న ఇరవై నిమిషాలలో ఒక యాభై మంది నుంచి అరవై మంది దాకా టీ తాగిర్రు. ఓ, అదే అది టీ స్టాల్ అబ్బాయిని పక్కకు పిలిచిన అనమాట, వీడియో తీయొద్దు అన్నాడు. అడిగి అడిగిన ఏంది పరిస్థితి ఏంటంటే మంచిగా ఉందన్న, ఇక్కడ మా రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ఉంది, దాని పక్క మట్టి మేము పెట్టుకున్నాము. ఆ రాఘవేంద్ర వాళ్ళకు రెంట్ ఇవ్వాలి. ఆ, నేను మా తమ్ముడు కలిసి స్టార్ట్ చేసినాము. మొత్తం కలిపి వన్ ల్యాక్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో అయిపోయింది. అది అంతా కూడా తక్కువనే అయింది, మాకు మంచిగా నడుస్తుంది. అన్ని ఖర్చులు పోను మాకు మంచి సక్సెస్గా బాగా మంచిగా మిగులుతున్నాయి. అవి చెప్ప నాకు చెప్పిండు కానీ నేను ఇలా చెప్పొద్దని చెప్పి చెప్పిండు. అందుకనే నేను కూడా ఆడనే టీ తాగిన అనమాట. టీ తాగినప్పుడు ఈ పరిస్థితి ఆ, చూడండి ఎంత సింపుల్గా ఉందో. మనం ఏంటంటే టీ స్టాల్ పెట్టాలంటే కొంచెం సిగ్గుపడతాం, ఏ, బ టీ స్టాల్ టీ అమ్ముతుండా అన్నట్టు. కానీ అతను సంపాదించేది ఒక సాఫ్ట్వేర్ అవుతాను కూడా సంపాదించట్లేడు అతను చెప్పింది అంత లాభం వస్తుంది అనేది. అది అది పరిస్థితి. అందుకనే మీరు ఇప్పుడు ఏదైనా ఈ ఫీల్డ్కి రాదలుచుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళు త్రీ ఫోర్ ల్యాక్స్లలో రావచ్చు. కొత్తగా వస్తున్నాయి కదా టీ కేఫ్, మిస్టర్ టీ, ఆ, ఆ, టీకి సంబంధించిన పెద్ద ఉన్నాయి కదా. అటువంటి మనం ఎక్కడన్నా మంచి సెంటర్లలో పెట్టుకుంటే మంచి ఉపయోగం ఉంది, మంచి లాభాలు ఉన్నాయి. యాక్చువల్గా అతను చెప్పిన ప్రకారం <laughs> నేను పెట్రోల్ బంక్ నడిపేదానికంటే ఎక్కువ సంపాదిస్తుండు. ఆ, ఉన్న నిజం అది. అందుకనే ఎవరు ఎవరి గురించి మనకు అవసరం లేదు, చిన్న చూపు చూస్తారు అనుకోకండి. అండ్ ఈ ఫీల్డ్లోకి వస్తే మీకు మంచిగా ఉంటుంది. నేను హైదరాబాద్లో మీరు చూస్తారు కదా, ఉట్టినట్టు పోతుంటే వీడియో తీసిన అనమాట. అన్ని చిన్న చిన్న షాపులు వచ్చి బతుకుతురు. ఎవరి కోసం మనం బతకాల్సిన అవసరం లేదు కదా, మన ఫ్యామిలీ మన కోసం బతకాలి. అందుకనే రాండి, ఈ ఫీల్డ్లోకి రాండి. టీ స్టాల్ కూడా మంచిగా ఉన్నది, దాని మీద లాభాలు చాలా ఉన్నాయంట, నేను కనుక్కున్నా. ఆ, నే- మిడిల్ క్లాస్ వాళ్ళు, నిరుద్యోగులు, ఖాళీగా ఉన్న వాళ్ళు ఒకసారి ఈ బిజినెస్ గురించి కూడా ఆలోచించండి, తెలుసుకోండి. తెలుసుకుంటే అక్కడికి పోయి మీరు అడిగితే చెప్తారు. ఓ, మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో తీస్తున్నా. కావున మంచి లాభాలే ఉన్నాయి ఈ ఫీల్డ్లో.